కన్యారాశి వాళ్ళకు కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు మరియు హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి మరియు రెండు పాదాల వాళ్ళకు తీసుకున్నట్టయితే ఈ వారం చాలా మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి గ్రహాల అనుకూలతలు కూడా చాలా సామాన్యంగా ఉన్నాయి. ఈ వారమంతా కూడా మానసికంగా కొంత ఆందోళన అనేది కలిగి ఉంటారు ఈ వారం. మరియు ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది ఈ కన్యా రాశి వాళ్ళు. ఈ ముఖ్యంగా ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం వాహన విషయంలో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము ఈ వారం. పనిలో కూడా, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అనేది ఆలోచించి చేస్తేనే మంచిది ఈ వారంలో. ముఖ్యంగా కర్కాటక కన్యా రాశి వాళ్ళు మీరు ఏ పని తలపెట్టినా సరే అది చేద్దామనుకుంటారు, కానీ ఆ పనులన్నీ కూడా వాయిదా పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి పనికి కూడా మీరు అనుకున్న దానికన్నా కొంత వ్యతిరేకత అనేది పెరిగే అవకాశాలు కన్యా రాశి వాళ్ళకు గోచరిస్తూ ఉన్నాయి. పనులన్నీ కూడా వాయిదా పడతాయి. దానివల్ల మానసిక ప్రశాంతత అనేది మీరు కోల్పోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇతరులపై నమ్మకాన్ని మాత్రం కొంత తగ్గించుకుంటేనే మంచిది. వాళ్ళు చేస్తారులే అనే విషయం కాకుండా మీరే సొంతంగా ప్రయత్నమైతే చేయండి. శారీరక శ్రమ కూడా ఈ వారం అధికమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరిని కూడా అతిగా విశ్వసించకండి. గర్వం అనేది మీకు కొంత ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికంగా కొంత బాగానే ఉంటుంది కాబట్టి ఈ వారం కొంత ఇబ్బందులు అనేవి తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల విషయంలో సహాయ సహకారాలు మీకు అందుతూ ఉంటాయి. విదేశీయ యానాల కోసం ప్రయత్నాలు ఎవరైతే చేస్తారో దా వాటి వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఈ కన్యారాశి వాళ్ళకు గోచరిస్తుంది. ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు ఈ వారం కొంత మిశ్రమమైనటువంటి గ్రహస్థితే కనిపిస్తూ ఉన్నది. మీరు ఏది చేసినా సరే ఆ పనులన్నీ కూడా వాయిదా పడుతూ ఉంటాయి, లేదా ఆ పనులు కాకుండా పోయే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ వారం అంతా కూడా కొంత జాగ్రత్తగా వ్యవహరిస్తేనే చాలా మంచిది, ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు. కాబట్టి లక్ష్మీ నృసింహ స్వామి కరావలంబ స్తోత్రాన్ని పఠించండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య రెండు.